నెంబర్ అంటే నిన్న వెకేషన్ ఉండింది ఇక్కడ, అందుకని వచ్చాను. నిన్న అనుకున్నాము సార్ని కలుద్దాము అని, నిన్న కుదరలేదు. ఎలా మీరే వచ్చేసారు, సంతోషం. చక్కగా వర్క్ చేయండి, హార్డ్ వర్క్ ఉండింది, గెలిపించుకోవాలి. అది మనం పనులు చేసి డెవలప్ చేసుకోవాలంటే కష్టపడాలి, తప్పదు. ఇప్పుడు సిచ్యువేషన్ మరీ బ్యాడ్. ఇక్కడ అమ్మ అజీజ్కి మంచి ఫాస్ట్గానే ఉంటారు. తాజుగా.
ఈరోజు 52వ డివిజన్లో 27వ బూత్లో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ప్రతి ఒక్కరిని కలవటం జరుగుతోంది. ఈ ప్రక్రియలో వారు ఎప్పుడెప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందా అని చెప్పి ఎదురు చూపులు కనిపిస్తున్నాయి ప్రతి ఒక్కరిలో. పెద్ద వయస్కులు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళైతే, అమ్మ తప్పకుండా మాకు తెలిసింది విషయము, చంద్రబాబు నాయుడు గారు మా అన్న మాకు ఎవరికైతే ఇప్పుడు పెన్షన్లు వస్తున్నాయో వాళ్ళకి రేపు జూలై నెలలో మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏప్రిల్ మంత్ నుంచి 3000 పెన్షను 4000కి చేశారు అనేది తెలుసు. కానీ ఏప్రిల్ మంత్ నుంచి, ఏప్రిల్ మంత్లో ఆల్రెడీ 3000 ఇచ్చినారనుకోండి, ఇంకొక 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనకి ఇస్తామని చెప్పారో ఆ 1000 రూపాయలు, ఏప్రిల్ 1000 రూపాయలు ఎక్స్ట్రా 1000 రూపాయలు, మే ఎక్స్ట్రా 1000 రూపాయలు, జూన్లో ఇచ్చే ఎక్స్ట్రా 1000 రూపాయలు. సో 1000 1000 1000 3000 ప్లస్ జూలై 1న ఇవ్వాల్సిన పెన్షను 4000, 3000 కాకుండా 4000. ఈ 4000 ప్లస్ ఈ 3000 మొత్తం 7000 జూలై 1న ఇస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసింది మాకు తెలిసింది. దీనికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చెప్పటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మాకు ముందు కొంచెం అనుమానాలు ఉన్నాయి. అంటే వాలంటీర్లు ఉండరు, వాలంటీర్లు రారంట ఇంటికి, మేమే వెళ్ళి తీసుకోవాలంట అనేది. ఇంత పెద్ద వయస్కులం కదమ్మా, మేము వెళ్ళి తీసుకోవటం ఇబ్బంది కదా అని కొంచెం సంశయం ఉండింది. కానీ సార్ చెప్తున్నారు, మీరు చెప్తున్నారు, ఏదైతే ఇప్పుడు వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళని ఎవరిని తీసేయటం జరగదు. పైగా వారికి గౌరవ వేతనం 5,000 నుంచి 10,000 చేసి ఇప్పుడు ఎలాగైతే ఇంటికి తెచ్చి ఇస్తున్నారో అదే రకంగా మాకు చేరుతుంది అన్న విషయం మాకు చాలా సంతోషాన్ని కలగజేసింది అని చెప్పి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సంతోషాన్ని వెలిబుచ్చుతున్నారు. అయితే ఇక్కడ ఆ మురికి కాలువలు ఉన్నాయి పక్కన, ఆ కాలువలు నీట్గా ఎండ్ టు ఎండ్ రోడ్లు వేస్తున్నాయి. కాలువ కూడా మంచిగా కాలువ కట్టుంది. కానీ ఆ కాలువని కనీసము శుభ్రం కూడా చేయటం లేదు. పైనంతా ఇంత తెట్లు కట్టున్నాయి. అమ్మ మాకు ఈ దోమల విషయం చూడమ్మా. ఒక ఆమె అయితే అమ్మ నాకు నేను వెళ్ళి కలిసిన వెంటనే ఆమె ఏంటంటే ఈ నేనేం చెప్పబోతున్నాను అనేది కాకుండా మేము ఓటు వేయాలని డిసైడ్ అయ్యామమ్మా, తప్పకుండా ఓటు వేస్తాం, కానీ మాకు ప్రధానంగా 2 సమస్యలు ఉన్నాయి, మీరు ఆ సమస్యల్ని తీరుస్తానంటే మేము ఓటేస్తాము అని అంటే ఏంటమ్మా అని అడిగాం. ఏంటి పర్లేదు చెప్పమ్మా అని అంటే, దోమలమ్మా, ఈ దోమల్లో ఎట్టుండాలో అర్థం కావటం లేదు, పిల్లలకి జ్వరాలు వస్తూ ఉన్నాయి, ఊరికూరికే జబ్బులు వస్తున్నాయి, మాకు ఈ దోమలు లేకుండా కొంచెం చేయి తల్లి, సార్కి చెప్పి ఈ దోమలు లేకుండా చేయించు తల్లి. కుళాయిలో నీళ్ళు వచ్చి 3 రోజులు అయింది. మంచినీళ్ళు పూట పూట ఎక్కడి నుంచి కొనుక్కోవాలమ్మా, మాకు ఈ 2 పనులు చేసి పెట్టండి అమ్మా, మేము తప్పకుండా తెలుగుదేశానికే వెయ్యాలనుకుని డిసైడ్ అయ్యాము, కానీ ఈ 2 పనులు చేసి పెట్టండి అమ్మా. నేను అప్పుడు ఆమెకి చేతిలో పాంప్లెట్ ఇచ్చున్నాను. ఆ పాంప్లెట్ ఓపెన్ చేసి చూపించాను. లోపల 2 సపరేట్ సపరేట్ కాగితాలు ఉన్నాయి. ఒకదాని మీద నారాయణ గారు ఏదైతే దోమలు లేని నగరము అని చెప్పి దాని గురించి డీటెయిల్డ్గా ఇచ్చున్నారో ఆ పేపరు, మినరల్ వాటర్ ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి సంగం బ్యారేజ్ నుంచి ఏ రకంగా ఇక్కడికి కనెక్ట్ అవుతోంది, ఎంతవరకు పనులు అయిపోయినాయి, ఇంకా ఎంత లాస్ట్లో ఉంది అన్న ఆ డీటెయిల్స్ ఉండే పేపరు, 2 పేపర్లు ఆమెకు ఓపెన్ చేసి చూపించి, నువ్వు ఏదైతే కావాలి మీకు అవసరము, ఇక్కడ ఒక స్వచ్ఛమైన వాతావరణంలో బతకాలి అంటే మీకు ఏదైతే అవసరము అని చెప్పి మీరు అడుగుతున్నారో ఆ రెండు ఇక్కడ నారాయణ గారు చాలా క్లియర్గా ఇచ్చున్నారమ్మా. ఈ రెండు తప్పకుండా చేస్తాము అని చెప్పి ప్రజలకి వాగ్దానం చేస్తున్నారు.
మాటలు చెప్పే వ్యక్తి కాదు మన నారాయణ సారు, తప్పకుండా చేసి చూపిస్తారమ్మా అన్న వెంటనే వెంటనే ఆమె రియాక్షన్ ఏంటంటే, లేదు లేదమ్మా మాకు అసలు అంటే సారు ఇది చేస్తాను అని చెప్తే మాకు చేస్తారా చెయ్యరా అనే డౌట్ లేదు, మేము తప్పకుండా సార్నే గెలిపించుకుంటాము అని చెప్పి ఆ మహిళ నాకు చాలా సంతోషంగా తనకి కావాల్సింది జరగబోతోంది అనే సంతోషంతో నాకు పంపించింది అనమాట. ఈ రకమైన ఎన్నో రకమైన విషయాలు. ఇప్పుడే ఒక పెద్ద వయస్కురాలను ఇప్పుడే కలిశాను. ఆమె అయితే తిడుతోందనమాట, ఏమ్మా ఇచ్చినట్టు ఇచ్చేది పెన్షన్లు మొత్తం మాకు కరెంటుకే పోతా ఉంది, కరెంటు బిల్లు ఇంత విపరీతంగా పెంచేసి మాకు ఇచ్చిన పెన్షన్లు మొత్తం దానికే పోయేటట్టు చేస్తే మాకు ఏం మిగులుతుందమ్మా, ఏం మేము తినాల్సిన అవసరం లేదా, ఇంత పెద్ద వయసులో మేము పని చేసుకోలేని వాళ్ళము, పని కూడా చేసుకోలేని శక్తి లేదు మాకు, పని చేసుకోకపోవటం కాదు, పని చేసుకోగల శక్తి లేని వాళ్ళము. ఇటువంటి వాళ్ళకి ఆ పెన్షన్ వచ్చి ఆ దాన్ని ఈ నిత్యావసరాల వస్తువుల రేటు పెంచేసి ఆ కరెంటు బిల్లులు పెంచేసి మాకు తినటానికి ఏం మిగులుతోందమ్మా, 4,000 లోపలికి పోవటానికి ఏం మిగలటం లేదు కదా అని ఎప్పుడెప్పుడు వస్తుందా మన తెలుగుదేశము ప్రభుత్వం, ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము అని చెప్పి ఆ వృద్ధ మహిళ తన ఆక్రోశాన్ని వ్యక్తం చేశారు. తప్పకుండా అండి, అంతా మొత్తం మనం ఇంకా 2 నెలల కాలంలో ఉన్నాము, 2 నెలల అడుగులో ఉన్నాం అనుకోవచ్చు, ఆ 2 అడుగుల్లో ఉన్నాము. తప్పకుండా తెలుగుదేశమే ప్రభుత్వమే రాబోతోంది. ప్రతి ఒక్కరి అవసరాలు వారి యొక్క నిరీక్షణకి, వారి యొక్క ఆకాంక్షలకి, నిరీక్షణకి సమయము దగ్గరలో ఉందండి తీరటానికి. ధన్యవాదాలు. Thank you.